ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవుడిచ్చిన ఈ యొక్క చక్కని సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అలాగే ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 16 అధ్యాయం 33 వచనంలో ఇలాగ రాయబడి ఉంది: నా యందు మీకు సమాధానము కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము వహించుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని మరి యోహాను భక్తుడు రాస్తున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్తున్న మరి మాటలు ఇవి. ఏంటి ఆ సంగతులు, ఆ మాటలంటే, ఇవి జరగబోయేవి, ఎలాంటి శ్రమలు సంభవిస్తాయో మీకు, ఈ సమాజం మరి మిమ్మల్ని ఎలాగూ గెంటి వేస్తుందో, ఎలాగూ మిమ్మల్ని తిరస్కరిస్తుందో, అవసరమైతే చంపుతాకి సిద్ధపడుతుందో, అలాగే చంపుతారు కూడా. వాటిలన్నిటిని మరి ఎదుర్కోవడానికి మీరు ధైర్యం వహించండి అని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్తున్న మాట. అయితే ఇక్కడ యోహాను సువార్త మరి 16 అధ్యాయము 3వ వచనంలో ఇలా రాయబడి ఉంది: వారు తండ్రిని నన్ను తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు. ఎవరు వీళ్ళని హింసిస్తారు, ఎవరు వీళ్ళని బాధిస్తారు, బాధపడతారు, సమాజ మందిరాల నుంచి వీళ్ళని మరి వెలివేస్తారు అంటే, ఇగో ఎవరైతే ఈ లోకంలో దేవుణ్ణి ఎరగని వారుగా ఉంటారో వారు మాత్రమే ఇలాగ మిమ్మల్ని బాధిస్తారు, శ్రమలు పెడతారని క్రీస్తు ప్రభు మరి తన శిష్యులతోటి చెప్తున్న మాటలు. ఈరోజు అవి జరుగుతున్నాయి. ఇవాళ యేసు ప్రభుని నమ్ముకున్న వారిని ఇవాళ సమాజాల్లో మరి ఎంత బాధిస్తున్నారో, ఎంత భయంకరంగా హింసిస్తున్నారో ఈరోజు మనం చూస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని వారులారా, వాటిలన్నిటి విషయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి ముందుగానే తెలియపరుస్తున్నాడు. ఒకవేళ అలాంటి శ్రమలు సంభవించినప్పుడు, అలాంటి కష్టాలు, మరి అలాంటి మరి వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు వీళ్ళు బెదిరిపోకుండా, మరి అధైర్యపడిపోకుండా ముందుగా ఈ విషయాలను నేను మీతోటి చెప్తున్నాను, మీరు ఈ విషయాల్లో మీరు చాలా ధైర్యంగా ఉండండి అని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు ప్రియమైన వారులారా. అయితే మరి ఆయన ఏమన్నాడంటే, ఇగో నేను లోకమును జయించి ఉన్నాను, మీరు ఈ విషయాల్లో ఏమీ ధైర్యం పడొద్దు. ఇది జయించటానికి కూడా మరి మీకు కూడా సహజంగా మీకు కూడా జయించడానికి సాధ్యమే. నేను జయించున్నాను కదా, నేను కూడా సహజంగా మీకులాగానే ఈ లోకంలో పుట్టాను, అనేక శ్రమలను నేను ఎదుర్కొన్నాను, కష్టాలను నేను ఎదుర్కొన్నాను, వాటిలన్నిటిని కూడా నేను జయించాను. మీరు కూడా జయించుటకు మరి ధైర్యంగా ఉండండి. ఇలాంటి శ్రమలు ఏమైనా మీకు రావచ్చు, మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే నేను ఈ లోకాన్ని జయించాను అని యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకాన్ని జయించినట్టు ఈ లోకంలో ఎవరూ జయించలేదు. అయితే ప్రపంచ విజేత కదా గ్రీకు వీరుడు అలెగ్జాండర్ the great అంటారు, కానీ మనం చూడలేదు, అదొక చరిత్ర. నిజంగా ఆయన జయించి ఉండొచ్చు, కానీ ఆయన విజయంలో మారణాయుధాలు ఉన్నాయి. ఆయుధాలు పట్టుకుని విజయాన్ని సాధించాడు. అనేక మంది రక్తాన్ని చిందించి విజయాన్ని సాధించాడు. అనేక మంది స్త్రీలు యొక్క నల్లబూసలు మరి తెంచివేసి అనేక మంది బిడ్డల్ని మరి సంహరించి కదా, ఇలాగ అనేక మందిని మరి బాధించి బంధించి హింసించి ఇగో జయించాను అని అన్నాడు. నిజంగా ఈ లోకం కూడా అలాగే అంటుంది ప్రియదేవుని బిడ్డ. ఆయన జీవితంలో వేదన ఉంది, ఏడుపు ఉంది, దుఃఖం ఉంది కదా ఆయన విజయాల్లో, అలెగ్జాండర్ విజయాల్లో. కానీ ఆయుధం పట్టుకోకుండా, ఎవరిని హింసించకుండా, ఎవరిని దూషించకుండా, ఎవరిని బాధించకుండా ఇగో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకాన్ని జయించాడు. ఎలా జయించాడు అంటే ఆయన ప్రేమతోటి జయించాడు. నిజంగా ఆ ప్రేమని రుచి చూసిన వారు, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను రుచి చూసిన వారు చాలామంది యేసుక్రీస్తు ప్రభు గురించి చాలా గొప్ప గొప్పగా చెప్పారు. అదే స్వామి వివేకానంద, మరి ఆయన గొప్ప వ్యక్తి. అయితే ఆయన అంటాడు, నేను యేసుక్రీస్తు ప్రభు కాలంలో పుట్టి ఉంటే ఆయన పాదాలు కడిగిన నీళ్లు మరి నా నెత్తి మీద నుంచి పోసుకుంటాను, లేదా నా రక్తాన్ని మరి చిందించి ఆయన కాళ్ళు కడిగేవాడిని అని గొప్ప మరి సంగతిని మరి స్వామి వివేకానంద ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి చెప్తాడు. అలాగే మరి యేసుక్రీస్తు ప్రభు సిలువేసే టైంలో పిలాతు భార్య కూడా అంటారు ఆయన నీతిమంతుడని యేసుక్రీస్తు ప్రభుని. చూసారండి, ఆయన ప్రేమతోటి లోకాన్ని జయించాడు. అందరినీ కూడా ఆయన ప్రేమతోటి జయించాడు. అందరి మనసుల్లో యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడన్న సంగతి ఈరోజు మనం మర్చిపోకూడదు. అంతేకాదు, ఈ లోకంలో ఎన్నో శ్రమలను ఆయన జయించాడు, కష్టాలను జయించాడు, కన్నీళ్ళని జయించాడు కదా, అవమానాలని, నిందల్ని ఇవన్నిటిని జయించి ముఖ్యంగా పాపాన్ని జయించాడు. ఈ లోకంలో ఎవ్వరూ జయించలేని పాపాన్ని ఆయన జయించాడు. పాపాన్ని కాదు, మరణాన్ని కూడా జయించాడు. పాపం వల్ల వచ్చే మరణాన్ని కూడా ఆయన జయించాడు. అందుకనే ఇవి మీకేమీ పెద్ద కష్టమేం కాదు, కానీ ఇలాంటివి సంభవించినప్పుడు వాటిని మీరు జయించుటకు ఇగో మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను ఈ లోకాన్ని జయించాను అని ముందుగా ఆయన జయించిన విషయాన్ని వాళ్ళతోటి పంచుకుంటున్నాడు, గుర్తు చేస్తున్నాడు. నిజంగా ఆయన కలిగిన వారు, మరి ఆయనతో నడిచిన వారు మరి జయిస్తారు. ఆయన ఆజ్ఞలు గైకొన్న వారు, ఆయనతో సహవాసం చేసిన వారు జయిస్తారు. ఉదాహరణకి మనం ఒక యోబుని చూసుకుంటే ఆయన మరి ఎన్ని శ్రమలు జయించాడో కదండి. తన భార్య మరి దూషించినప్పుడు కూడా కదండి, భార్య ఇంకెందుకు దేవుణ్ణి దూషించి చనిపోయినప్పుడు కూడా నేను ఆయన కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవిస్తాను, కానీ నా దేవుణ్ణి నేను ఇంత మాట కూడా అన్నాడు. అంత గొప్పగా మరి శ్రమలను అనుభవించిన యోబు మనకెంతో మాదిరి. అలాగే మరి పౌలు కూడా దేవుని కొరకు ఎంతో త్యాగం చేశాడు. ఆయన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. వారందరూ కూడా ఇవాళ మనకెంతో జయించిన వారుగా కనపడుతున్నారు. ఈరోజు మనం కూడా జయించాలని యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన జయించాడు. ఈరోజు ఆయన్ని కలిగిన మనం కూడా జయించాలన్నదే ఆయన యొక్క ఆశ. ఈ లోకాశను మనం జయించాలి. ఈ లోకంలో వచ్చే ప్రతి శ్రమను జయించాలి, కష్టాలను జయించాలి. అవి ఎలాగైనా రావచ్చు. అన్నదమ్ముల నుంచి రావచ్చు, బంధుమిత్రుల దగ్గర నుంచి రావచ్చు, స్నేహితుల దగ్గర నుంచి రావచ్చు, లేకపోతే అపవాది ద్వారా మనకి శ్రమలు రావచ్చు, లేకపోతే మన శరీరం ద్వారా శ్రమలు రావచ్చు. ఏ విధంగా ఎలాగొచ్చినా సరే వాటిలన్నిటిని మనం జయించాలంటే మనం యేసుక్రీస్తు ప్రభువుని మనం తెలుసుకుని ఉండాలా, ఆయన్ని కలిగి ఉండాలి. అదే చెప్తున్నాడు, నేను జయించున్నాను, మీరు కూడా జయించండి అని యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. నిజంగా అలా జయించిన వారికి ఒక గొప్ప ఘనతనిస్తానన్నాడు దేవుడు. అలా జయించిన వారికి బహుమానాలు ఇస్తానన్నాడు కదా. అలా జయించిన వారికి కలిగే గొప్ప లాభాలేంటో, ఆ ఘనతలేంటో అవన్నీ ఒకసారి మనం చూద్దాం. ఇగో ప్రకటన గ్రంథంలో మరి 3వ అధ్యాయము 21వ వచనంలో, ఇగో జయించిన వాణ్ణి నాతో కూడా ఇగో తండ్రి సింహాసనం మీద నేను ఎలాగైతే కూర్చుని ఉన్నానో అలాగా వాణ్ణి కూడా నేను కూర్చుండనిస్తాను అని చక్కగా యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. నిజంగా ఆయన కూడా ఈ లోకంలో సాధారణమైన ఒక వ్యక్తిగా, మానవుడిగా పుట్టి ఈ లోకంలో ఉన్న శ్రమలు, కష్టాలు అన్నీ అనుభవించి ఇగో దేవునితో ఆ పరలోకమందు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నట్టు మరి ప్రకటన గ్రంథంలో మరి భక్తుడు తెలియపరుస్తున్నాడు. నిజంగా ఇది ఎంత గొప్ప భాగ్యమో, ఇది ఎంత గొప్ప ఘనతో కదండి. నిజంగా ఆ పరలోకంలో అత్యున్నత సింహాసనం మీద ఆయన ఎలాగైతే ఈ లోకాన్ని జయించి తండ్రితో కూర్చున్నాడో, అదే సింహాసనం మీద ఇగో ఈ లోకంలో పాపాన్ని జయించిన వారు, కష్టాలని, శ్రమల్ని, ఇవన్నిటిని జయించిన వారిని ఇగో నాతో పాటు కూర్చుండనిస్తానంటున్నాడు. ఇది నిజంగా చాలా గొప్ప భాగ్యం. చూసారండి. అలాగా మరి ఎవరైతే జయిస్తారో, జయించిన వారికి పరలోకంలో మరి దక్కే గొప్ప గౌరవం. అలాగే రెండోది ఏమంటున్నాడంటే మరి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించిన వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. చూసారా, మన్నాని భుజింపనిస్తాడంట. ఈరోజు మన్నా గురించి మనం ఆలోచిస్తే ఇశ్రాయేలు ప్రజల్ని మరి ఐగుప్తులోంచి మరి మోషే నడిపిస్తున్న తరుణంలో ఒకసారి వాళ్ళకి ఆహారం గురించి మరి మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి మన్నాని కురిపించాడు. ఆ మన్నాని తిని అనేక మంది వారి యొక్క అవిశ్వాసం ద్వారా చనిపోయారు. కానీ ఈరోజు ఈ లోకంలో మనం ఈ లోకాన్ని జయిస్తే, ఈ లోకంలో ఉన్న ప్రతి పాప సంబంధమైన ప్రతి దాన్ని కూడా మనం దేవుని కొరకు మనం జయిస్తే, ఇదిగో ఆ మరుగై ఉన్న మన్నాని మనల్ని భుజింపనిస్తానని యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. నిజంగా ఇది ఎంత గొప్ప మరి భాగ్యము. ఎవరికి ఆ మన్నాను భుజిస్తాడంటే ఎవరైతే ఆయనకిలాగా ఈ లోకాన్ని జయిస్తారో. అలెగ్జాండర్ లాగా కత్తులతోటి కర్రలతోటి కాదు, మరి ఆయుధాలతోటి మరి అనేక మందిని చంపడం, అనేక మందిని బాధించి హింసించి జయించడం కాదు, కానీ ఇదిగో ప్రేమతోటి ఎవరైతే జయిస్తారో వారికి మాత్రమే ఆ యొక్క మన్నాని కురిపిస్తానన్న. ఎవరైతే శ్రమల్ని జయిస్తారో, ఎవరైతే కష్టాలను జయిస్తారో, ఎవరైతే దుఃఖాన్ని జయిస్తారో, ఎవరైతే పాపాన్ని జయిస్తారో వాళ్ళకి మాత్రమే ఆ మరుగై ఉన్న మన్నాని తిన్నిస్తానని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి 3వ అధ్యాయము మరి 5వ వచనంలో కూడా ఇలాగ రాయబడింది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో కూడా మరి ఇలాగ రాయబడింది. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. చూసారండి, జీవ గ్రంథంలో పేరు ఎప్పటికీ తుడిచిపెట్టదంట. ఈరోజు జీవ గ్రంథంలో పేరు సంపాదించుకుంటాం, అది ఆషామాషి విషయం కాదు. అది కూడా పరలోకంలో దేవుని యొద్ద ఉండే జీవ గ్రంథంలో పేరు సంపాదించుకుంటే అది ఎంత భాగ్యమో. జీవ గ్రంథం అంటే అది ఎప్పటికీ జీవించే గ్రంథం. అది అందులో లెక్కించబడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎప్పటికీ తరతరాలు యుగయుగాలు దేవుని రాజ్యంలో జీవిస్తాడు. అలాగే ఎవరైతే జీవించదాకా అర్హులో వాళ్ళ పేర్లు మాత్రమే జీవగ్రంథంలో ఉంటాయి. ఎవరు అలాగా జీవగ్రంథంలో రాయబడతారు ఎవరి పేర్లు అంటే, ఇది ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభులాగా జీవించి మరి ప్రతి దాన్ని కూడా జయించిన వారికి మాత్రమే ఆ అవకాశం దక్కుద్దని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వాళ్ళు. అలాగే మరి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 12వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. 12వ వచనం ఇలాగ అంటున్నాడు, జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. జయించిన వానికి నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. చూసారండి, ఇగో ఆలయం ఉన్నంత వరకు స్తంభం ఉంటుంది కదండి. ఒక పందిరేయాలన్నా 4 స్తంభాలు ఉండాలి, ఒక ఇల్లు కట్టాలన్నా 4 స్తంభాలు ఉండాలి. ఏదైనా ఒక మంచానికి కూడా 4 కోళ్ళు ఉంటేనే ఆ మంచం నిలబడుతుంది. చూసారు, ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు మరి నా తండ్రి ఆలయంలో నా దేవుని మందిరంలో ఒక స్తంభము అంటే స్తంభము ఆ మందిరానికి ఒక ఆధారం. స్తంభం లేకుండా ఏది నిలబడదు. అంతటి ఒక ఆధారం సంబంధమైన ఒక స్తంభంగా మనల్ని నిలబెడతానంటున్నాడు. ఎవరినంటే ఇగో ఎవరైతే జయిస్తారో వాళ్ళు, అంటే ఎప్పటికీ ఆ మందిరం ఉన్నంత కాలం ఆ స్తంభం ఉంటుంది. ఆ స్తంభం ఆ మందిరానికి ఒక ఆధారంగా ఉంటుంది. అలాగే ఈరోజు మనల్ని కూడా తన దేవుని సన్నిధిలో తన దేవుని మందిరంలో ఒక స్తంభంగా చేస్తానని మరి పరలోక రాజ్యంలో ఆ భాగ్యం, ఆ గౌరవం, ఆ యొక్క ఘనత దేవుడు మనకిస్తానని సెలవిస్తున్నాడు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇగో 2వ అధ్యాయము 11వ వచనంలో, 2వ అధ్యాయం 11వ వచనం ఇలా ఉంది, సంగముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినుగాక, జయించిన వాడు రెండవ మరణం వలన ఏ హాని చెందడు. చూసారు, ఎవరైతే జయిస్తారో వాళ్ళకి రెండో మరణం వలన ఎటువంటి హాని ఏంటి ఆ రెండో మరణం అంటే, ఇదిగో ఆ రెండో మరణం ఏంటో తెలుసా? అగ్ని గుండము, నరకము అంటాం కదా, అగ్నిగుండం అంటాం కదా. దానివల్ల ఎటువంటి విషయం కూడా మనకి ఆ రెండో మరణం వలన మనకి ఎటువంటి హాని కలగనివ్వడు. అంటే ఎవరైతే జయిస్తారో వాళ్ళ మీద ఆ రెండో మరణం ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మన హాని చేయదు. అది మన మన మీద ఎలాంటి ప్రభుత్వము అది చేయదు. ఆ మరణానికి మన మీద ఎటువంటి అధికారం కూడా ఉండదు. ఎవరికంటే ఎవరైతే ఈ లోకాన్ని జయిస్తారో, పాపాన్ని జయిస్తారో, ఇగో మరణాన్ని జయిస్తారో, చెడుని జయిస్తారో వాళ్ళందరికీ కూడా రెండో మరణం హాని చేయదు అని వాక్యం సెలవిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనంలో ఇలాగుంది, చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పు మాట వినుగాక, జయించువానికి ఇగో దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. చూసారా, ఇది కూడా చాలా గొప్ప విషయం అండి. ఎవరైతే జయిస్తారో వాళ్ళు పరదేశులో ఉన్న ఇగో జీవవృక్ష ఫలములను భుజింపనిస్తానంటున్నాడు, భుజింపనిస్తానంటున్నాడు కదండి. ఆ జీవవృక్ష ఫలములు తినకూడదనే ఆ రోజు అవ్వ ఆదాములు ఆ పరదేశంలోంచి ఆ యొక్క మరి పరదేశంలోంచి గెంటేశాడు. ఎవరైతే మళ్ళీ ఈ ఆదాము అవ్వలు మళ్ళీ చేయి జాపి ఆ జీవవృక్ష ఫలాలను కోసుకుని తిని మరి నిరంతరం జీవిస్తారో అని దేవుడు వాళ్ళని ఏం చేశాడంటే పాపం చేసినప్పుడు ఆ యొక్క జీవవృక్ష ఫలములు తినకుండా ఏదైనా తోట నుంచి బయటికి గెంటి వేశాడు. ఈరోజు ఎవరైతే మరి జయిస్తారో, వారికి ఇగో అవ్వాదాములను గెంటేసిన ఆ జీవవృక్ష ఫలాల్ని దేవుడు మనల్ని భుజింపనిస్తానంటున్నాడు. ఎవరైతే జయిస్తారో వారికి. ప్రియమైన దేవుని వారిలో చూసారు ఇంత గొప్ప ఘనత. ఎవరైతే ఈ లోకంలో మరి యేసుక్రీస్తు ప్రభులాగా జయిస్తారో వారికి పరలోకంలో దక్కే గొప్ప గౌరవం, గొప్ప ఘనత, గొప్ప భాగ్యం కదండి. ఇవన్నీ కూడా మనం జయించాలి. ఈ లోకాన్ని ఇవన్నీ మనం పొందుకోవాలంటే ఈ లోకాన్ని మనం జయించాలి. ఎలాగంటే ఇగో ద్వేషంతో కాదు, పగలతోటి కాదు, కక్షలతో కాదు, మరి ఆయుధాలతోటి కాదు, కానీ కేవలం ఇగో యేసుక్రీస్తు ప్రభువులాగా ప్రేమతోటి మనం ఈ లోకాన్ని జయించాలి. జయించినప్పుడు ఇగో ఈ ప్రకటన గ్రంథంలో దేవుడు వాగ్దానం చేసినవన్నీ కూడా ఈరోజు నీవు నేను మనం పొందుకుంటామని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు మనం కూడా జయించాలి. ఎందుకంటే మనకన్నా ముందు ఎంతోమంది భక్తులు, ఎంతో భక్తులు మనకు మాదిరిగా ఉన్నారు. ఒక పౌలు కానీ కదండి, ఒక యోబు కానీ, ఇంకా యేసుక్రీస్తు ప్రభుని తీసుకున్న, అలాగే యేసుక్రీస్తు ప్రభు శిష్యులు కూడా మరి యేసుక్రీస్తు ప్రభు తర్వాత వాళ్ళు కూడా ఎన్నో శ్రమలు పడ్డారు. వాటిలన్నిటిని జయించి వారి యొక్క విశ్వాసాలను కాపాడుకున్నారు. ఈరోజు మనం కూడా మన విశ్వాసాన్ని కాపాడుకునే మరి ఈ విశ్వాస జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు ఇవన్నీ ఎదురవుతుంటాయి. వాటిలన్నిటిని మనం ఓర్చుకుంటూ మరి సహిస్తూ, ఇగో ఎదురయ్యే పాపాన్ని జయిస్తూ, మన ఈ లోకంలో ఉన్న పాపాన్ని అంటకుండా ఇగో యేసుక్రీస్తు ప్రభులాగా మనం జీవిస్తే, యేసుక్రీస్తు ప్రభు ఈరోజు ఈ లోకంలో ఉన్న దాన్ని అంతటిని జయించి పరలోక రాజ్యంలో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఎలా ఉన్నాడో, ఈరోజు మనం కూడా ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటిని జయిస్తే ఆ పరలోకంలో ఆ ప్రభువుతో ఉండే గొప్ప భాగ్యం దేవుడు ఈరోజు మనందరికీ అనుగ్రహిస్తానంటున్నాడు. అలాంటి భాగ్యం మనం అందరం పొందుకోవాలని కోరుకుంటూ దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.